వైరల్ ప్రపంచం ఇప్పటి యువత ఎలాంటి సోషల్ మీడియాలో ఎలా పచ్చలు పెంచుకుంటున్నారు పచ్చలు పెంచుకోవడం వల్ల ఒకరి మధ్య ఒకరికి తెలియకుండా ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి ఎలా అర్థం చేసుకుంటున్నారనే విషయాన్ని సినిమాలు చాలా చక్కగా చూపించారు ఈ తరం యూత్కు చాలా బాగా నచ్చుతుంది బెస్ట్ ఒక అమ్మాయిగా హూ లివ్స్ ఇన్ అ సిటీ ఎగ్జిస్ట్ ఇన్ దిస్ వరల్డ్ మేమందరం ఇలాంటి బాయ్ ఫ్రెండ్స్ చూసామండి ఐ థింక్ చాలా మంది అమ్మాయిలు రిలేట్ అవుతారు వేర్ ఒక రిలేషన్షిప్ చాలా హ్యాపీగా ఉంటుంది అండ్ సడన్గా జస్ట్ ఫ్లిప్స్ ఆన్ టు సంథింగ్ ఎల్స్ అండ్ ఎట్ ఎంది ఎందుకు వెళ్తుంది అర్థం కాకుండా ఆ పెయిన్ని ఫర్ ద ఫస్ట్ టైం చాలా ఒథెంటిక్గా స్క్రీన్లో చూపించారండి వేర్ పర్సనలీ కూడా అందరు రిలేట్ అయ్యే ఫిల్మ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎవరైనా ఒక రిలేషన్షిప్లో ఉంటే ఒక నూట్ పంపించడం కానీ ఒక సెక్సీ వీడియో పంపించడం కానీ దీస్ ఆర్ ఆల్ పార్ట్ ఆఫ్ ఆర్ డైలీ క్వశ్చన్స్ అంటే యాజ్ అ ఉమెన్ రియలీ థింక్ అబౌట్ దిస్ సో అవన్నీ తీసుకొని ఎంత క్లీన్గా ఎంత సిన్సియర్గా అది ప్రజెంటేటెడ్ ఫిల్మ్ అంటే ది యాక్టర్స్ కానివ్వండి ద టీమ్ ద డైరెక్టర్స్ డిఓపి ఎవ్రీ వన్ హ్యాస్ టేకెన్ సో మచ్ లవ్ అండ్ హార్డ్ వర్క్ ఇన్ టు కుటింగ్ సచ్ సిన్సియర్ ఫిల్మ్ అండ్ నాకు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో యాజ్ మచ్ ఐ లవ్ మై మాస్ మసాలా ఇలాంటి ఫిల్మ్స్ కూడా చూడాలండి ఇలాంటి ఫిల్మ్స్ కూడా ఉండాలి బికాస్ ఐ ఫీల్ సీన్ నేను చిన్నగా ఉన్నప్పుడు వెన్ ఐ వాస్ ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ ఐ విష్ ఐ వాచ్ దిస్ సినిమా ఐ థింక్ మై లైఫ్ వుడ్ బిన్ అ లిటిల్ డిఫరెంట్ సో అబ్సల్యూట్లీ మీరు అందరం వచ్చి తప్పకుండా వైరల్ ప్రపంచం థియేటర్స్ లో చూడాలి సో ప్లీజ్ సపోర్ట్ గుడ్ ఫిల్మ్స్ సో మోర్ ఆఫ్ దిస్ కెన్ గెట్ మేన్ యా ఐ థింక్ యంగ్ గర్ల్స్ ఐ మీన్ ఆఫ్ కోర్స్ లవ్ అండ్ సో ఐ థింక్ ఇట్స్ గుడ్ టేక్ గర్ల్స్ రైట్ నౌ ఆన్ మూవీ వైరల్ ప్రపంచం చూసనా చూసిన సారీ నా తెలుగు మూవీ చాలా బాగుంది అన్ని డిపార్ట్మెంట్స్ బాగా చేశారు యాక్టింగ్ సౌండ్ సినిమాటోగ్రఫీ డిరెక్షన్ సౌండ్ డిజైన్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది అందరి అందరూ వచ్చి చూడండి మూవీని థ్యాంక్ యూ ఒక కొత్త విషయం జనాలకు చెప్పాల్సింది చెప్పాడు అనిపించింది ఆ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఏంటంటే లీక్ అయిన వీడియోస్ అనేవి పర్సనల్గా ఉంటాయి ఆ పర్సనల్ వీడియోస్ని మీరు పాన్ వీడియో అనుకొని చూసేసి ఆనందపడ్డం ఇట్స్ నాట్ రైట్ ఆ పాయింట్ని రేస్ చేయడం నాకు బాగా నచ్చింది సినిమాలో అనమాట యాక్టర్స్ కూడా చాలా బాగా యాక్ట్ చేశారు సో డైరెక్షన్ చాలా బాగుంది స్క్రీన్ ప్రెజెన్స్ అతను బాగా వాడుకున్నారు టైమ్ అనే దాన్ని స్క్రీన్ పేరు వాడుకున్నా చాలా బాగా నచ్చింది యాక్చువల్గా ఎంతవరకు కట్ చేయాలి అంతవరకు కట్ చేయడము అది నాకు నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది కదా ఎందుకంటే మ్యూజిక్ బాగుందాన్ని బాగుంది అందరూ అందరూ చూడాలి అందరికీ తెలియాల్సిన విషయం అయితే వైరల్ మూవీ అనేది చాలా బాగుంది బ్రో ఎందుకంటే ప్రజెంట్ యూత్కి కొంచెం మెసేజ్ లాంటిది ఇది ఎందుకంటే సబ్జెక్టు బాగా ఎందుకంటే కొందరు గర్ల్స్ మోసపోతుంది అబ్బాయిలు కొంతమంది ఫ్రాడ్ చేస్తుంది పర్టికులర్గా చూపించారు ప్రజెంట్ యూత్ చూడాల్సిన మూవీ ఇది సో చూసి చాలా బాగుంటుంది మీరు చూసిన తర్వాత మీకే తెలుస్తుంది ఫస్ట్ థియేటర్కి వచ్చి మూవీ చూడండి వైరల్ మూవీ ఆ తర్వాత మీకే తెలుస్తుంది మూవీ చాలా బాగుందండి ఎక్స్పెరిమెంటల్ అండ్ వెరీ సిన్సియర్ ఫిల్మ్ చాలా బాగా అనిపించింది వాళ్ళు చెప్పాలనుకున్న మెసేజ్ కూడా చాలా నీట్గా చెప్పారు అండ్ ఐ మీన్ వాళ్ళు తీసుకున్న సబ్జెక్ట్ ఏదైతే ఉంది దాన్ని అంత సేఫ్ సస్టైన్ చేయడం అనేది చాలా కష్టం యాక్చువల్గా అయితే బట్ డైరెక్టర్ హ్యాస్ డన్ బ్రిలియంట్ జాబ్ అండ్ పర్ఫార్మెన్సెస్ వైజ్ ఎవ్రీ ఎవ్రీ క్యారెక్టర్ చేసిన వాళ్ళు చాలా చాలా బాగా చేశారు ఓవరాల్ చాలా సిన్సియర్ ఫిల్మ్ ఇది ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఎస్పెషల్లీ అమ్మాయిలందరూ చూడాల్సిన సినిమా ప్రజెంట్ జనరేషన్కి చాలా యాప్ట్ ఉంటుంది ఇది సో యా ప్రాబ్లీ నీడ్ ఆఫ్ ది హార్ అన్ ఫిల్మ్ కూడా అనొచ్చు సో యా ఎవ్రీ వన్ షుడ్ వాచ్ దిస్ ఫిల్మ్ చాలా బాగుందండి చాలా బాగా చేశారు మ్యూజిక్ కూడా చాలా బాగుంది ఆర్ఆర్ చాలా బాగా చేశారు ఇంటర్నెట్ వాడుతున్న ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అండి ఎలాంటి కైండ్ ఆఫ్ ఆడియన్స్ అంటే ఇంటర్నెట్ వాడు వాడుతున్న వాళ్ళందరూ ఆడియన్స్ ఈ సినిమాకి సో యా సినిమా పేరు వైరల్ సినిమా చాలా బాగుంది టూ అవర్స్ చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది టూ అవర్స్ ఫోన్ స్క్రీన్ మీద మనని అంత ఎంగేజ్గా చూపించడం మాత్రం చాలా బాగా నచ్చింది ఎక్కడ కూడా మనము స్క్రీనే మనం రోజు చూస్తూ మ్యూజిక్ చాలా బాగుంది యాక్టర్స్ చాలా బాగా పర్ఫామ్ చేశారు అండ్ మూవీ వాస్ ఎంగేజింగ్ త్రో టూ అవర్స్ చాలా బాగుంది ఐ తర్వాలు ఎంజాయ్ మూవీ అండ్ దర్ ఇస్ అ గ్రేట్ మెసేజ్ విట్ ఇస్ నీడెడ్ మచ్ ఫర్ ద యూత్ నౌ అండ్ దర్ ఆర్ సమ్ ఫ్యాక్స్ ఐ డోంట్ గివ్ అ వె స్పాయిలర్స్ బట్ మెసేజ్ వాస్ గ్రేట్ అండ్ ఇట్ ఈస్ ఎవ్రీ ఇన్ వన్ ఇన్ ద యూత్ నోవై డేస్ హ్యాస్ టు వాచ్ దిస్ మూవీ ఇట్స్ అ గ్రేట్ మూవీ డోంట్ బిజినెస్ ఇన్ ద సిల్వర్ స్క్రీన్ డైరెక్షన్ చాలా బాగుంది ఎడిటింగ్ నేమ్ ఎనీ క్రాఫ్ట్ సో ఫోటోగ్రఫీ కానీ ఐ మీన్ ఇన్ ఐ డోంట్ నో ద బడ్జెట్ బట్ వాళ్ళు గివన్ బడ్జెట్లో చాలా బాగా వచ్చేసారు విజువల్స్ అవేర్ క్రేజీ ఫోటోగ్రఫీ వాజ్ క్రేజీ మ్యూజిక్ చాలా బాగుంది యాక్షన్ ఎడిటింగ్ ఎవ్రీథింగ్ వాస్ ఫ్యాబ్లస్ డైరెక్షన్ అండ్ పెర్ఫార్మెన్స్ని చాలా బాగా తీసుకున్న రాబర్ట్ గెలిగి అంటే మనం అంత చూసే సెల్ఫీ కెమెరాస్ లాగానే స్టైల్ చూసారు కాబట్టి ఎవ్రీథింగ్ ఇస్ అ సెల్ఫీ బట్ యాక్షన్ చాలా బాగా చేశారు డోంట్ మిస్సెస్ థ్యాంక్ యూ వైరల్ ప్రపంచం ప్లీజ్ డూ వాచ్ ఇట్ ఇన్ థియేటర్స్ ఇట్ ఈస్ అ మస్ట్ వాచ్ మూవీ చాలా బాగుంది ఇట్ ఈస్ వెరీ నైస్ ఇట్ ఈస్ వెరీ ఎడ్యుకేటింగ్ అండ్ Women safety guarantee talks a lot, so it is a very good watch. I think uh, the uh, the message it gave uh, it is very nice. So yeah, it's a good. It, it's it's great actually. Viral Prapancham, This film film chala bauch Every woman has to see this film and. Uh, క్షన్ అండ్ ఎవ్రీథింగ్ ఈస్ రియలీ నైస్ స్క్రీన్ ప్లే ఇస్ నైస్ స్టోరీ వైజ్ వస్తే యూ కెన్ యాక్చువలీ ఫీల్ లిటిల్ నాస్టాలజీ కావన్నీ ఆ డెస్క్ టాప్ అండ్ ఆల్ అండ్ ఇది వెరీ ఎక్స్పెరిమెంటల్ ఫిలిం చాలా అంటే ఇలాంటివి ఎప్పుడు చూసున్నాం మనము తెలుగులో అండ్ ఐ కంగ్రాచులేట్ ది టీమ్ వైరల్ ప్రపంచం చాలా బాగుంది మూవీ ఇట్ వాజ్ లవ్లీ వాచింగ్ యాక్టర్స్ చాలా బాగా చేశారు డిరెక్షన్ వాజ్ అల్టిమేట్ ఇట్స్ న్యూ ఏజ్ మూవీ అనుకోవచ్చు చాలా బాగుంది ఐరో ఐ జస్ట్ రికమెండ్ కి అందరూ వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చి మూవీ చూడాలి సక్సెస్ చేయాలి మూవీ చాలా బాగుంది వైరల్ ప్రపంచం నేటి సమాజంలో జరిగే రెగ్యులర్ ఇన్సిడెంట్స్ని అంటే రెగ్యులర్ కాదు మోస్ట్లీ జరిగే ఇన్సిడెంట్స్ ఇవన్నీ ఒక లవర్స్ మధ్య జరిగే ఇంటిమేట్ సీన్ని దానివల్ల అయ్యే మో డిజాస్టర్స్ని చాలా కరెక్ట్గా పాయింట్ అవుట్ చేసి వారికి ఎలా జనాలని మార్చగల అనేది చూపించారు ఈ మూవీ చూసిన తర్వాత అనిపిస్తుంది ఆడియన్స్ కూడా లైక్ ఇలాంటి వీడియోస్ ఏమైనా వీళ్ళ దగ్గర ఉంటే డిలీట్ చేసుకోవడం కానీ ఇలా నెక్స్ట్ నెక్స్ట్ ఎవరికైనా ఇలాంటివి జరగకుండా చూసుకోవడానికి చాలా బాగుంటుందని అనిపిస్తుంది మూవీ బట్ మోస్ట్లీ యాక్టర్స్ వెరీ ప్లేడ్ వెల్ బికాస్ దే మేడ్ సా దే మేడ్ ఆడియన్స్ టు ఫీల్ దేర్ ఎమోషన్ అంటే నార్మల్ పీపుల్ అన్ ఇన్వాల్వ్ అయ్యారు వాళ్ళ ఆరక్టర్స్లో బాగుంది బాయ్ మూవీ బాగుంది సెకండ్ హాఫ్ చాలా బాగా నచ్చింది ఎడ్యుకేషనల్ పర్పస్ ఉంది మూవీ అందరు చూడొచ్చు డైరెక్షన్ బాగుంది మ్యూజిక్ బాగుంది వైరల్ ప్రపంచం సినిమా చూసాము సో యాక్చువల్లీ సినిమా చాలా ఎంగేజింగ్గా ఉంది ఇలాంటి కైండ్ ఆఫ్ కాన్సెప్ట్ తోటి ఇంతకుముందు వేరే ఫిల్మ్స్ కూడా మన దగ్గర అయితే రాలేదు సో అండ్ ఇలాంటి ఒక కైండ్ ఆఫ్ కాన్సెప్ట్ తోటి ఒక ఫుల్ ఫిల్మ్ ఎంగేజింగ్గా షూట్ చేయడం కూడా అంత ఈజీ కాదు బికాస్ లైక్ ఆబ్వియస్లీ ఆడియన్స్కి గా బోర్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి సో బట్ స్టిల్ ప్రతి సీన్ స్క్రీన్ ప్లే చాలా ఎంగేజింగ్ రాశాడు అండ్ మేకింగ్ వైజ్ కూడా చాలా నీట్ ये यहाँ చుట్టేసినట్టు లేకుండా చాలా నీట్గా ప్రొఫెషనల్గా షూట్ చేశారు సో ఐ రియలీ లైక్ డిట్ అండ్ బ్రిజేష్ అండ్ టీమ్కి కంగ్రాచులేషన్స్ అండ్ ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ ఇందులో యాక్ట్ చేసిన యాక్టర్స్ కూడా రోనక్ అంటే లిమిటెడ్ క్రూ ఉన్న లిమిటెడ్ కాస్ట్ ఉన్న తక్కువ మంది యాక్టర్స్ తోటి కూడా చాలా క్లియర్గా నీట్గా షూట్ చేశారు ఫిల్మ్ సో రోనక్కి అండ్ సన్నీకి సన్నీ నవీన్ సో చరణ్ అండ్ అందరూ చాలా బాగా చేశారు అమ్మాయిలు ఇద్దరు కూడా చాలా బాగా చేశారు సో హార్టీ కంగ్రాచులేషన్స్ టు ది ఎంటైర్ టీమ్ అండ్ యా ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ యూ గైజ్ ఐ జస్ట్ వాచ్ ద ఫిల్మ్ వైరల్ ప్రపంచం ద థింగ్ ఈజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ టెక్నికల్ టీమ్ చాలా చాలా మంచి వర్క్ చేసింది ఎస్పెషలీ ద సౌండ్ డిజైన్ ఈజ్ రియలీ రియలీ గుడ్ అండ్ ఐ థింక్ రీసెంట్లీ తెలుగు ఫిల్మ్లో కొంచెం ఎక్స్పెరిమెంటల్గా యూనో క్వైట్ న్యూ కాన్సెప్ట్ చెప్పాలంటే వైరల్ ప్రపంచం మీన్స్ క్వైట్ క్లోజ్ టు దట్ సో ఐ విష్ ఆల్ ద బెస్ట్ టు ద టీమ్ దట్స్ ఎట్ గైస్ థ్యాంక్స్ ఫర్ మేకింగ్ దిస్ ఫిల్మ్ అండ్ ప్రొవైడింగ్ కైండ్ ఆఫ్ వైరల్ ప్రపంచం అనే మూవీ చూసామండి ఇట్ వాజ్ సో సో గుడ్ ఇట్స్ అ వెరీ ఇంపార్టెంట్ మెసేజ్ ఈ రోజు వరల్డ్లో యాజ్ అ యంగ్ ఉమెన్ బాగుంది అంటే ఈ రోజుల్లో జరిగే ఇన్సిడెంట్ని చూపిచ్చిరాలి యూత్కి బాగా కనెక్ట్ అవుతుంది బాగుంది గుడ్ మెసేజ్ ఐ రియలీ లైక్ ద కాన్సెప్ట్ అండ్ ఇట్స్ స్ప్రెడింగ్ లిటిల్ అవేర్నెస్ అబౌట్ హౌ సీరియస్ దిస్ క్రైమ్ ఇట్ ఈస్ అండ్ ఐ రియలీ లైక్ ద కాన్సెప్ట్ అండ్ ఎగ్జిక్యూషన్ అండ్ స్పెషలీ కెమెరా వర్క్ వర్ ఉండ్ ఇట్ జాబ్ అండ్ ఐ లవ్ ద యాక్టింగ్ ఆఫ్ స్పెషలీ ఎక్సలెంట్ ఎవ్రీ యంగ్స్టర్ షుడ్ యాక్చువల్లీ వాచ్ ఇట్ అంటే సైబర్ క్రైమ్స్ జరుగుతున్నాయి కదా సో దాని గురించి అసలు ప్రతి ఒక్కరూ చూడాలి మూవీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి